మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో గ్రాండ్ ఫినాలీకి ఒక్క అడుగు దూరంలో రోహిణి ఎలిమినేట్ అయిపోయింది. అలానే డబుల్ ఎలిమినేషన్ ట్విస్ట్తో ఇక్కడ విష్ణుప్రియని కూడా ఎలిమినేట్ చేసేయడం జరిగింది. ఇక వీరిద్దరు ఎలిమినేట్ అయిపోవడంతో ఇప్పుడు హౌస్లో టాప్ 5 ఎవరు అనేది క్లారిటీ వచ్చేసింది. అదే మనందరికీ తెలిసేసిన నాబిల్, ప్రేరణ, అవినాష్, నిఖిల్, గౌతమ్. వీరైదుగురు అయితే మొత్తానికి టాప్ 5లోకి వెళ్ళిపోయారు. ఇక ఓటింగ్ పోల్ని చూసుకున్నట్లు అయితే గౌతమ్, నిఖిల్ ఇద్దరు కూడా ఈక్వల్గా ఓటింగ్స్లో దూసుకొని వెళ్ళిపోతున్నారు టాప్ 1లో. ఇక టాప్ 2లో అయితే కనిపించింది ఎవరైనా అంటే అది అవినాష్, నాబిల్, ప్రేరణ. వీళ్ళు ముగ్గురులో ఎవరైనా టాప్ 2లో ఉండొచ్చు. కానీ టాప్ 5లో మాత్రం నాబిల్ అయితే కనిపిస్తూ ఉన్నాడు క్లారిటీగా. ఇలా మొత్తానికి సోషల్ మీడియాలో ఓటింగ్ పోల్ ఒకలాగా ఉంటుంది, మరొక వైపు బిగ్ బాస్ ఓటింగ్ పోల్ మరోలా కనిపిస్తూ ఉంది. కానీ నిఖిల్ ఫ్యాన్స్ మాత్రం నిఖిల్ మాత్రమే విన్ అయితే బాగుంటుంది, ఎందుకంటే గౌతమ్ వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చాడు కాబట్టి గేమ్ని చూసి బాగా గేమ్ ఆడుతున్నాడు, నిఖిల్ మాత్రమే జెన్యున్గా మొదటి నుండి ఉన్నాడు అంటూ కామెంట్స్ చేస్తున్నారు.